హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. సో మొత్తం కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే వస్తుంది. అల్టిమేట్ ఉంటాయండి శారీస్. రేంజ్ అయితే మాత్రం అసలు మీరు పేరు పెట్టాల్సిన పనే లేదు. అండ్ పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి. అలాగే మీకు బ్లౌజ్ వచ్చేసి, సో ఇదిగోండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. లావెండర్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజు. శారీ అయితే మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి. ఎక్స్ట్రాడినరీ ఉంటుంది శారీ వచ్చేసి మీకు. అండ్ డైలీ వేర్కి అడుగుతూ ఉన్నారు కదా, సో ఇవన్నీ కూడా డైలీ వేర్ పర్పస్కి మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి sarees just only four double నైన్లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేస్తాం. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడండి. సో ఫ్లోరల్ డిజైన్స్ ఆల్మోస్ట్ ఎక్కువగా ఫ్లోరల్స్లోనే వచ్చాయండి. అల్టిమేట్ ఉంది. ఇది కూడా బేబీ పింక్ వస్తుంది. అలాగే అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి. నేను సపరేట్గా చూపించిన అవసరంలా. ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ తీసుకోండి, టూ కన్నా అంతకన్నా ఎక్కువ తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తా. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే మేడం. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. ఇది శారీ అంతా కూడా మీకు, ఓకేనా? సో జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది. ఫాలింగ్ స్టైల్లో అన్నీ లైట్ వెయిట్, డైలీ వేర్కి చక్కగా యూజ్ అవుతాయండి. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చాడు. శారీ అంతా కూడా ఇలాగ ఫ్లోరల్ కాన్సెప్ట్లో సో మనకి ఈ విధంగా వస్తుందండి డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి. అండ్ నెక్స్ట్ మరొకటి ఫ్యాన్సీ స్టైల్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ వేరు అండ్ పెద్ద బార్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీలో వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది ఓవరాల్గా sari look, light lavender colour combination sari వచ్చేసి just only four double nine అండి. Any two saris free shipping, single అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ అండి, ఇది కోటా వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి కోటా శారీ. ఫ్యాబ్రిక్ అయితే Kota style with foil print వస్తుంది. డిజైన్ వచ్చేసి ఫాయిల్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. ఓవరాల్గా శారీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అండి. Sari cost four double nine. మరొక బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో చూడండి. ఈ శారీ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అండి మీకు చూపించబోయేటువంటివి. అలాగే ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ విత్ టజల్స్తో సహా వస్తున్నాయి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది మ్యామ్. బ్లౌజ్ అనేది ప్రతి దానికి ఉంటుంది. సో ఇదిగోండి బ్లౌజ్. అన్నీ నేను చూపించలేను కాబట్టి బ్లౌజ్ కంపల్సరీగా వస్తుంది. మీకు ప్యాక్ చేసేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసి నేను ప్యాక్ చేపిస్తానండి. ఇబ్బంది అయితే ఏం ఉండదు, ఓకేనా? సో నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, మూమెంట్ అయితే చాలా బాగుంది వీటికి వచ్చేసి రెస్పాన్సు. మీకు కావాలనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది చూడండి, సో మొత్తం థీమ్ ఏం డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్. ఇది వచ్చేసి కొంచెం సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉంది డిజైన్ కాన్సెప్ట్ చూసారు ఎంత అల్టిమేట్ ఉందో sari. And this is the blouse. Blouse concept కూడా చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి. ఫోర్ డబల్ నైన్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సింది మేడం.
అలాగే మరొక అద్భుతమైన శారీ డిజైను అంతా కూడా మనకి వాటర్ డిజైన్స్ లాగా వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా చూడండి, లైట్ లావెండర్కి డార్క్ షేడ్ అయితే ఇలా వస్తుంది మనకి. సో ఈ కాంబినేషన్లో అయితే ఉందండి శారీ వచ్చేసి మీకు. అలాగే ఇందులో కూడా మీకు శారీ మొత్తం ఇలాగా సో ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా మీకు. పళ్ళు వచ్చేసి ఇలాగా, ఓకే, అంచులు కూడా కుట్టేసే వస్తుంది మనకి.
ఇది రియల్ ఇది ఇది రియల్.
సో ఇది రియల్ లుక్ అయితే మనకి ఇలా వస్తుందండి శారీ అంతా, ఓకేనా.
ఇది ఫోల్డింగ్
అండ్ మరొక శారీ చూద్దాము, ఇంకొక ప్యాటర్ను. సో ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందోనండి. ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్డ్ లాట్ వచ్చిందండి. సో దానివల్ల costly కూడా మనకి ఇంక్లూడింగ్ దీనిలోనే వచ్చేస్తాయి అన్నమాట శారీస్. ఇది ఫ్యాన్సీ స్టైల్ మనకి షిమ్మర్ షైనింగ్ అయితే ఉంటుంది, లోపల జరీ లైన్ కూడా ఇంక్లూడింగ్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలానే పేస్టల్ కలర్ అయితే వస్తుంది టోటల్గా శారీ లుక్ వచ్చేసి. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఇదిగోండి ఇలాగా టోటల్గా శారీ ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుంది. సో ఇలా వస్తుందండి శారీ మొత్తం. Just only four double nine మాత్రమే కాస్ట్. మరొకటి అండి, జ ఇది కూడా చూడండి, లేజర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. లేజర్ క్వాలిటీ అసలు ఎంత బాగుందో, మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ శారీ అంతా కూడా. సో ఇది ఒక శారీ అయితే ఉంది, just only four double nine, any two sarees free shipping. మరొకటి చూసారా, ఆఫ్ వైట్ అయితే వస్తుందండి. ఎంత బాగుందండి చీర అసలుకి చెప్పనవసరంలా. ఆఫ్ వైట్ మీద ఈవెన్ పిల్లలకి డ్రెస్సెస్గా లాంగ్ ఫ్రాక్స్కి అయితే అద్రిపోతాయండి నిజంగా, అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇది కూడా జార్జెట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. కాన్సెప్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇలాగా, శారీ అంతా కూడా మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి మీకు. Okay, just only four double నైన్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి మీకు. Any two sarees free shipping అండి. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. సో నేను పదే పదే చెప్పినా కానీ షిప్పింగ్ ఛార్జెస్ వేయట్లా, తర్వాత వేస్తున్నారులేండి చెప్తుంటే. సో ముందుగానే వేసేస్తే మీకు పని ఉండదు కదా, ఓకేనా. అండ్ ఇది కూడా చూడండి, అబ్బా భలే ఉందండి చీర. కలర్ కూడా పేస్టల్ షేడ్స్ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి, అసలు ఒకదాన్ని మించింది ఒకటి. మరొక అద్భుతమైన శారీ అండి, ఆఫ్ వైట్లో ఫ్లోరల్ డిజైను ఎక్స్ట్రాడినరీ. సో ఇది పళ్ళు వస్తుంది, దీనిలో వచ్చేసి పళ్ళు, blouse pink colour. And sari అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా ఉంది శారీ మొత్తం. సో ఈ కాన్సెప్ట్ అయితే వస్తుందండి ఓవరాల్గా. ఫోర్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. ఇది వచ్చింది ఆల్రెడీ రాలేదా? మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇది కూడా చూడండి. అండ్ ఇలా వస్తుంది మనకి శారీ కలరు, గ్రే కలర్లో పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. సో డ్రెస్సెస్కి అయితే ఎంత బాగుంటాయండి, శారీగా కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అనుకోండి. సో చెప్తున్నా జనరల్గా డ్రెస్సెస్కి బాగా ఇప్పుడు బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆ పర్పస్కి అయినా చక్కగా తీసేసుకోవచ్చు. ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి శారీ కాస్ట్ అయితే. అండ్ ప్రతి ఒక్కటి కూడా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో ఇలాంటి మంచి కలెక్షన్స్ కావాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాల్సిందే మీరు.
అండ్ ఇది ఒక శారీ అయితే వస్తుంది, ఫాయిల్ డిజైన్ వస్తుంది ఇలా వచ్చేసి దీనిలో. అండ్ మొత్తం కూడా శారీ అంతా కూడా జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది, ఫాలింగ్ స్టైల్. ఆఫ్ వైట్కి మనకి ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి కూడా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఇచ్చాడండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. Just only four double nine. Wow, satin అండి మెటీరియల్ అయితే సాటిన్ వస్తుంది. గార్డెన్ సిల్క్ అంటారు యాక్చువల్గా ఇది వచ్చేసి మీకు గార్డెన్ సిల్క్ మెటీరియల్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ వస్తుంది. ఇది పళ్ళు ఇస్తున్నాడు. సో ఇది బ్లౌజు, రిమైనింగ్ శారీ అంతా ఇలాగ ఆఫ్ వైట్ మీద మనకి పెద్ద flowers concept, four double nine అండి. అందులోనే ఇంకొక కలర్ కూడా చూడండి ఇలా వస్తుంది. ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు అల్టిమేట్ కదా శారీస్. సో వీడియో నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేసి మీ లైక్ ద్వారా సపోర్ట్ని అయితే తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తాయి. ఇవే కాదు, ఇంకా మీకు డైలీ ఒక వీడియో వచ్చేసి శారీస్ వీడియో వస్తుంది, ఇంకొక లైవ్ ఇంకొక వీడియో వచ్చేసి డ్రెస్సెస్ కలెక్షన్ కూడా వస్తుంది, రెగ్యులర్గా వస్తుంది, ఫాలో అవ్వండి. ఇది కోటా వస్తుందండి శారీ, కోటా వస్తుంది విత్ ఫాయిల్ డిజైన్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. టోటల్గా మనకి శారీ లుక్ ఇలా ఉంటుంది. కోటా కాటన్ అనమాట ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి. Just only four double nine మాత్రమే. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ. అండ్ మరొక కోటా శారీ అండి, ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజు, దీనిలో వచ్చేసి బ్లౌజు అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ అంతా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో వస్తుంది. ఓకే, ఇది మనకి శారీ కోటా శారీ. ఇందులోనే కోటా శారీస్లోనే ఇంకొక కలర్ కూడా maroon and green colour combination sari వచ్చేసి ఇది ఒకటైతే ఉంది. అండ్ నెక్స్ట్ అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ జార్జెట్ ఫీల్ అయితే ఉంటుందండి మెటీరియల్ వచ్చేసి. ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. Four double nine any two saris free shipping, single అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే మరొక శారీ బర్డ్స్ డిజైన్, ఇది ఫాయిల్ వస్తుందండి, ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ ఈ బర్డ్ ఏదైతే ఉందో అది కూడా ఫాయిల్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ స్టైల్ అండి, జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుందండి. ఇదేమో మనకి బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది, రిమైనింగ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫోర్ డబల్ నైన్ అండి, each one sari four double.